పొల్యూటెడ్వి అమ్మరాదు అని భగవద్గీతలో ఉండదు. ఇది చదివితే మనకేమొస్తుందంటే, ఓ ఇంత ధర్మాన్ని మాట్లాడుతున్న వాళ్ళు ఇప్పుడు నేను చేసే పని ధర్మంగా ఉందా అని ఆలోచింపజేసేంత స్ఫూర్తి భగవద్గీత ఇస్తుంది. కాబట్టి ఇక్కడ రావి చెట్టుతో ఎందుకు పోలుస్తున్నాడంటే, రావి చెట్టు నారాయణ స్వరూపము. రావి చెట్టు ఏమిటి? నారాయణ స్వరూపంగా భావిస్తాం మనం. అలాగే లక్ష్మీదేవిగా మనం భావించేది ఏమిటి? ఏ స్వరూపాన్ని? వేప చెట్టుని లక్ష్మీ స్వరూపంగా మనం భావిస్తాం. మీరు చూడండి, అసలు భారతదేశం గర్వపడే ఒక మహాద్భుతమైన విషయాన్ని నేను ఒమాన్ వెళ్ళినప్పుడు, మస్కట్ వెళ్ళినప్పుడు, మస్కట్లో భగవద్గీత వినిపించడానికి నేను వెళ్ళినప్పుడు ఒక విషయం తెలుసుకుని ఆశ్చర్యపోయాను. ముస్లిం కంట్రీస్లో ఒకానొక దేశం అది. అందులో ఒమాన్ రాజు ఒమాన్ రాజు మన మన పూర్వ రాష్ట్రపతి అయిన శంకర్ దయాళ్ శర్మ గారి శిష్యుడు. శంకర్ దయాళ్ శర్మ గారి శిష్యుడు అతను భారతదేశం వచ్చి శంకర్ దయాళ్ శర్మ గారి శిష్యరికం చేసిన నేపథ్యంలో తిరిగి తన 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 దేశం వెళ్ళినప్పుడు శంకర్ దయాళ్ శర్మ గారిని, గురువుగారు మీరు మా దేశం రావాలి అంటే నేను తప్పకుండా వచ్చే సంవత్సరం వస్తానయ్యా అని ఆయన ఆశీర్వదిస్తే, ఆయన ఆ సంవత్సరం వచ్చే నాటికి ఒక పెద్ద పెద్ద ప్యాలెస్ కట్టేశాడు అతను, ఆయన విడిది ఉండటం కోసం కట్టేసి. ఈ లోపల అతను ఏం చేశాడంటే, శంకర్ దయాళ్ శర్మ గారి ఆయన ఆయన ఆశీస్సులతో ఆయన దగ్గర నేర్చుకున్న భారతదేశపు సంస్కృతికి సంబంధించిన విద్య విని దాని ప్రభావితుడై ఒమాన్ మొత్తం, ఒమాన్ కంట్రీ మొత్తం వేప చెట్లు నాటించాడు. ఇది లక్ష్మీ స్వరూపము అన్నాడు మొదటి మాట. రెండవది, వేప గాలి మనలో ఉన్న శారీరక మానసిక రోగాలన్నింటినీ ఆ గాలి, ఆ ఆ చెట్ల మీద నుంచి వచ్చే ఆక్సిజన్ ప్రాణవాయువు మనలో ఉన్న అనేక రుగ్మతల్ని పోగొడుతుందని ఆయుర్వేద శాస్త్రంతో కూడా కలిపి శంకర్ దయాళ్ శర్మ గారు ఉప ఉపదేశించడం కారణంగా ఆ దేశం మొత్తం ముస్లిం కంట్రీస్తో వాళ్ళు వాళ్ళు నిజానికి ఏమిటంటే చాలామంది మిగతా మతాలు చూడండి, భారత్ ఒక ఒక్కో మతం రెండో మతాన్ని వ్యతిరేకిస్తూ ఉంటుంది. మా మతమే గొప్పని మాట్లాడుతూ ఉంటుంది కదా, ఇంకో మతాన్ని అంగీకరించదు కదా, మతానికి ఉన్న జాడ్యం అది. కానీ భారతదేశాన్ని, ఇక్కడున్న హైందవ సంప్రదాయాన్ని మొత్తం గుర్తుపెట్టుకుంటూ దాన్ని గౌరవిస్తూ అక్కడ ఒమాన్లో ముఖ్యంగా మస్కట్లో పెద్ద కృష్ణా టెంపుల్ కట్టడానికి ఇమ్మీడియట్గా పర్ పర్మిషన్ ఇచ్చాడు ఆయన.
ఆ గుడికి వెళ్ళినప్పుడు ఆ వైభవం చూస్తున్నప్పుడు చూడండి, భారతదేశం సార్వజనీనమైన ఐడియాలజీ కనుక భారతదేశానికి, హైందవ తత్వానికి, సనాతన ధర్మానికి సార్వజనీనత లేకపోతే ఎవరైతే ఇందులోకి వచ్చి ఒక్కసారి తొంగి చూశారో అక్కడ భక్తి భక్తి ప్రపత్తులతో తల వంచి నమస్కరించవలసిందే ఈ జ్ఞానానికి, ఈ స్థితికి, ఈ దేశానికి, ఈ బ్రహ్మ విద్యకి. అది భారతదేశం. కాబట్టి ఈ అశ్వత్థ వృక్షం, రావి చెట్టు కూడా, రావి చెట్టు నారాయణ స్వరూపంగా భావిస్తాం. రావి చెట్టు అనేకమైన అనేకమైన ఆయుర్ అనేకమైన ఆయుర్వేద లక్షణాలు కలిగి ఉన్నది. ఏ వృక్షం? అశ్వత్థ వృక్షం. అలాగే ఉప మనకు ఉపవేదాలు తెలుసు. వేదానికి వేదాలకి వేదానికి నాలుగు ఉపవేదాలు ఉన్నాయి. ఒకటి ఆయుర్వేదం, రెండవది ధనుర్వేదం, మూడవది గంధర్వ వేదం, నాలుగు అర్ధవేదం. ఆయుర్వేదం అంటే వైద్యానికి ఉపయోగపడుతుంది, అందరికీ తెలుసు. అలాగే ధనుర్వేదం దేనికి ఉపయోగపడుతుంది? ఆ వేదం ఏం నేర్పిస్తుంది? విలువిద్య. అలాగే గాంధర్వ వేదం ఏం నేర్పిస్తుంది? సంగీతం. అర్ధవేదం ఏం నేర్పిస్తుంది? పరిపాలన. కాబట్టి ఈ దేశం నుంచి ప్రపంచానికి అందని జ్ఞానం అంటూ లేదు. మీరు ఏది మీరు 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 పర్టికులర్గా ఇది మాకు కావాలని చెప్పండి, జ్ఞానానికి సంబంధించిన సూపర్ మార్కెట్ భారతదేశంలో ఉంటుంది. మిగతా మతాలు చూడండి, మిగతా మతాలన్నీ ఒక్కొక్క గ్రంథమే. మీ మతానికి ఆధారమైన గ్రంథం ఏమిటి చెప్పమంటే ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క గ్రంథం చెప్తారు. కానీ భారతదేశం మరి మీ మతానికి గ్రంథం చెప్పమంటే గ్రంథం కాదురా నాయన, ఇక్కడ గ్రంథాలయమే ఉంది, కొన్ని వేల పుస్తకాలు ఉన్నాయి ఇక్కడ అని చెప్తాం మనం చాలా గర్వంగా. కాబట్టి ఉపనిషద్వాక్యంగా పేర్కొనబడుతున్న ఊర్ధ్వమూల మతశాకం అశ్వత్థం ప్రాహురవ్యయం ఛందాంసి యస్య పర్ణాని యస్తం వేద సవేదవిత్. అంటే వృక్షాలన్నిటిలోనూ శ్రేష్టమైన వృక్షంగా భావించబడే, నారాయణ స్వరూపంగా భావించబడే ఈ అశ్వత్థ వృక్షం, దీన్ని సంసార వృక్షం అంటే దీన్ని ఊర్ధ్వమూల మధశాకం అంటే పైనట మామూలుగా చెట్టు ఏమిటి, వేళ్ళు కిందుంటాయి, శాఖలు పైనుంటాయి. కానీ ఈ సంసార వృక్షానికి మాత్రం వేళ్ళు పైనుంటాయట, శాఖలు కిందుంటాయట. వేళ్ళు పైన ఎందుకు పేర్కొన్నారంటే ఊర్ధ్వం అంటే పరమాత్మ స్వరూపం ఉండి అనుగ్రహిస్తున్న దాని అనుగ్రహిస్తున్న స్థితిని ఊర్ధ్వం అంటారు. కాబట్టి నారాయణుడు నారాయణుడు నుంచే ఈ ఈ సృష్టి అంతా వ్యక్తమైన నేపథ్యంలో అక్కడి నుంచి ప్రారంభమైంది కాబట్టి వేళ్ళు అక్కడున్నాయని దాంతో పోల్చి దీన్ని ప్రకటించడం జరిగింది. కాబట్టి అట్లాంటి ఈ జగత్తుకి కారణభూతుడైన పరమాత్మని పరమాత్మే అని నిరూపించడానికి కాబట్టి పైన మూలం కింద శాఖలు కలిగి ఉన్నట్టుగా దీన్ని వర్ణించబడిందని చెప్తారు. నరూపమస్యేహ తథోపలభ్యతే నాంతో నచాదిర్న చ సంప్రతిష్ఠా. అశ్వత్థమేనం సువిరూఢమూలం అసంగశస్త్రేణ దృఢేన చిత్వా. ఈ సంసార వృక్షం యొక్క శాఖలు ఈ వృక్షం యొక్క యథార్థ స్వరూపము. ఈ వృక్షం అన్నాం, అశ్వత్థ వృక్షం అన్నాం. పైన కొమ్మలు కింద వేళ్ళు ఉండవలసిన ఈ వృక్షం పైన వేళ్లతో ప్రారంభమై మూలం పరమాత్ముడై ప్రారంభమై దాన్ని వేళ్లంతా అధోముఖంగా వ్యాపించి ప్రపంచమంతా మానవ రూపంలో ప్రాణికోటి రూపంలో విస్తరించబడి ఉన్నదని చెప్తున్న నేపథ్యంలో ఈ యథా దీని యథార్థ స్వరూపం ఏమిటో మన బుద్ధికి గోచరించదు అని చెప్తున్నాడు. అసలు ఎందుకు పుట్టింది ఇది, ఎందుకు సృష్టించాడు, ఈ శరీరం ఏమిటి, ఈ వృక్షం ఏమిటి, దీని ఆలోచన విధానం ఏమిటి, ఎక్కడికి తీసుకువెళ్ళాలి, కానీ ఎక్కడికి తీసుకువెళ్తున్నాం, అసలు టైం పాస్ కోసం వచ్చామా, టైం స్పెండ్ చేయటం కోసం వచ్చామా, ఈ జీవులన్నీ ఎక్కడికి చేరుకోవాలి, అలా డ్రైవ్ చేయడానికి మనకు కావాల్సిన పదార్థం ఏమిటి, టానిక్ ఏమిటి, ఇవన్నీ పరమాత్ముడు వివరిస్తున్నాడు. దీని ఆది మధ్యాంతాలు తెలుసుకోవడం అసాధ్యము. దీని బహు దృఢమైన వ్రేళ్లు గల, అంటే మనకి మన మనకుండే ఈ ఇత పూర్వం అధ్యాయంలో చెప్పారు చూడండి, సత్వరజస్తమో గుణాలు, వాటిని వాటిని ప్రతి ఒక్క వ్యక్తిలోనే ఉంటాయి. గుర్తుపెట్టుకోండి మిత్రులారు, ప్రతి ఒక్కడు సాత్విక సమయానుకూలంగా సాత్వికంగా ప్రవ ప్రవర్తిస్తాడు, రాజసికంగా ప్రవర్తిస్తాడు, అహంకారంగా. ఎక్కడ కొంచెం తేడా వస్తే మనం మనకు చాలా కోపం వస్తుంది, అది రాజసం. తామసం, ఏంట్రా ఎంత వా ఎంతటి వాడివి ఇప్పుడేంటి ఇలా మాట్లాడుతున్నావేమిటి, దీన్ని తామసం అంటాం, అజ్ఞానం అంటాం, మోహం అంటాం. అర్జునుడు కూడా అప్పుడు అలాగే ప్రవర్తించాడు. ఇంత తెలిసిన వాడివి ఇదేంటి ఒక్కసారి వీళ్ళందరినీ యుద్ధం చేయనన్నావేంటి, ధర్మాన్ని స్థాపించనన్నావేమిటి, భిక్షం ఎత్తుకుని బతకడం అయినా మేలనిపిస్తోంది అంటున్నావేమిటి, వీళ్ళని యుద్ధం యుద్ధం చేస్తానని కదా నువ్వు బయలుదేరింది అని తన స్వాభావిక ప్రవృత్తిని పునరుద్ధరింపజేసే ప్రయత్నం మళ్ళీ ఇంకొకసారి పాఠం చెప్పడం ద్వారా ప్రయత్నించాడు కృష్ణ పరమాత్మ. కాబట్టి బహు దృఢమైన వ్రేళ్లు గల ఈ వృక్షాన్ని వైరాగ్యమనడి ఆయుధముచే ఖండించవలెను. ఎంత గొప్ప మాట అన్నాడు చూడండి. ఇలా ఉన్నప్పుడు వైరాగ్యం అంటే అభ్యా అభ్య ఇంతకుముందు చెప్పాడు చూడండి, అభ్యాసేనతు కౌంతేయ వైరాగ్యేణ చ గృహ్యతే. అభ్యాస అంటే ఎలా ఎలా దీన్ని కంట్రోల్ చేసుకోవటం ఎట్లా? మనకున్న అహంకారం ఉంది, కంట్రోల్ చేసుకోవటం ఎట్లా? కోపం ఉంది, కంట్రోల్ చేసుకోవటం ఎట్లా? ఇంకా అరిషడ్ వర్గాలు ఉన్నాయి, కంట్రోల్ చేసుకోవటం ఎట్లా? అంటే అభ్యాసము వైరాగ్యము, వీటిని ఏమంటారు? దుస్సాధ్యం అంటలేదు, అది సాధ్యమే. కాకపోతే ఏమిటంటే ప్రతిరోజు అలా వచ్చిందా ఇప్పుడు నేను కంట్రోల్ చేసుకుంటా, వాడు ఏమైనా అన్ని నేనేం మాట్లాడను, ఇది ప్రాక్టీస్. కాబట్టి ఈ దృఢమైన వ్రేళ్లు గల ఈ సంసార వృక్షాన్ని వైరాగ్యమనడి ఆయుధముచే ఖండించవలెను. మనలో ఉన్న ఎమోషన్స్ని వైరాగ్యమనడి ఆయుధంతో, వైరాగ్యం అంటే ఏమిటి? ఏదైతే అశాశ్వతమో వాటి పట్ల వైరాగ్యం కలిగి ఉండటం, ఏదైతే నీకు హాని చేస్తోందో వాటి పట్ల వైరాగ్య భావనతో కలిగి ఉండటం. ఇది కూడా మన నిరంతరాభ్యాసము వలన, రెగ్యులర్ ప్రాక్టీస్ వలన మాత్రమే సాధ్యమని చెప్తున్నాడు. మరో మాట అన్నాడు, తతః పదం తత్పరిమార్గితవ్యం యస్మిన్ గతా న నివర్తంతి భూయః తమేవ చాద్యం పురుషం ప్రపద్యే యతః ప్రవృత్తిః ప్రసృతా పురాణీ. అంటే ఏ పదం చేరుకున్న తర్వాత, ఏ పరమాత్ముణ్ణి మనం చేరుకున్న తర్వాత ఈ మళ్ళీ ఈ సంసార ప్రవృత్తికి, మళ్ళీ ఈ లోకానికి మనం తిరిగి రామో, ఏ పరమాత్మ వల్ల అనాది అయిన సం అంటే ఎప్పుడు ప్రారంభించామో మనం ప్రారంభంలో చెప్పుకున్నాం చూడండి, మనిషి చేస్తే దాని పేరు కర్మ, మనిషి చేస్తే దాని పేరు పని అంటున్నాం, దాన్ని కర్మ అంటున్నాం, దానికి ఏదో ప్రయోజనం ఆశిస్తున్నాం. అదే పరమాత్మ చేస్తే అది కర్మ అవదు, పరమాత్మ చేస్తే దాని పేరు లీల అవుతుంది. పరమాత్మ లీలలో భాగంగా జరిగిన సృష్టి ఫలితంగా మనం ఎప్పుడు పరమాత్మ నుండి విడివడి ఈ లోకానికి చేరుకున్నామో, భూలోకానికి చేరుకుని మన కర్మల ద్వారా పుణ్యము పాపము మళ్ళీ తిరిగి ఆ ఫలితాలను అనుభవించడం కోసం ఇట్లా పుణ్యము పాపము చేస్తూ పుడుతూ పోతూ పుడుతూ పోతున్న ఈ సంసార ప్రవృత్తి ఏదైతే ఉందో ఆ ఆ ప్రవృత్తి నుంచి మనం దాటుకోవడానికి చెప్తున్నాడు పరమాత్మ. ఆది పురుషుడైన అట్టి పరమాత్మనే నేను శరణు పొందుచున్నాను అనే భావంతో నిరంతరం జన్మరాహిత్య స్థితికై అన్వేషించవలెను. జన్మరాహిత్య స్థితి అంటే మనం ఇందాక మాట్లాడుకున్నది ఏదైతే పుడుతూ పోయే సంసార ప్రవృత్తి ఏదైతే ఉందో దాని నుంచి విడివడి మోక్షం అనే పేరుతో జన్మరాహిత్య స్థితికి ఇదొకటి ఉందిరా అనేది ఈ థాట్ ఎప్పుడో మొదలవ్వాలి. ఇది గుర్తుపెట్టుకోవాలి. వీటన్నిటికీ బాటం లైన్ ఏంటంటే మనం తిరిగి ఎక్కడికో చేరుకోవాలిరా, అక్కడికి చేరుకోవడానికి మార్గం ఏమిటి అని కనుక ఏదో జన్మలో ఒక చోట కనుక మనం స్థిరపడి మనం ప్రశ్నించుకోవడం ప్రారంభిస్తే అక్కడి నుంచి అభ్యాసం మొదలవుతుంది. అంతే కదా. ఇప్పుడు ఈ ఈ భగవద్గీత కార్యక్రమం చూస్తూ ఇందులో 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 చాలామంది మేము ఈ కార్యక్రమం ప్రభావంతో మేము ఇవాళ నుంచి భగవద్గీత చదవటం ప్రారంభించాము అన్నారంటే అది మన గొప్పతనం ఎలా అవుతుంది? ఈ చెప్పేవాళ్ళు, ఈ పాల్గొన్న వాళ్ళు, వీళ్ళ గొప్పతనం ఎలా అవుతుంది? ఇందులో ఉన్న స్టఫ్ అలాంటిదనమాట, ఇందులో ఉన్న జ్ఞానం అలాంటిదనమాట, ఈ జ్ఞాన ప్రభావం ప్రపంచం మీద అలా ఉంటుందన్నమాట. వాడు స్వార్థంతో మాట్లాడు కదా. నీకు నువ్వు ఏది చేస్తే శాశ్వతం అనుకుంటున్నావో, ఏది చేస్తే నువ్వు శాశ్వతం అవుతావో లోకంలో పరమపదం చేరుకుంటావు, అక్కడితో అయిపోయింది. కానీ నువ్వు పరమాత్మ దగ్గరికి వెళ్ళిపోయిన తర్వాత కూడా ఈ లోకమంతా యద్యదాచరితి శ్రేష్టస్తత్తదేవేతరో జనః, ఈ లోకమంతా నీ మార్గంలోనే నడవడానికి, నీ మార్గాన్ని అనుసరించడానికి నిరంతరం నిన్ను స్ఫూర్తిగా తీసుకుంటూనే ఉంటారు. ఎన్ని జన్మలైనా ఎన్ని యుగాలైనా రాముణ్ణి ఆదర్శంగా తీసుకున్నట్టు, అర్జునుడిని ఆదర్శంగా తీసుకున్నట్టు, ఈ కాలంలో మహాత్మా గాంధీని ఆదర్శంగా ఆదర్శంగా తీసుకున్నట్టు అలా. కాబట్టి ఆ మార్గంలో వెళ్ళటానికి నిరంతరం ఆలోచిస్తూ ఉండాలి, అభ్యాసంలో ఉండాలి, నిరంతరం ప్రాక్టీస్లో ఉండాలని చెప్తున్నాడు పరమాత్మ. దానికి ఇంకొక ఇంకొక మహాద్భుతమైన శ్లోకంతో తన స్థాయి ఏమిటో, తన స్థానం ఏమిటో, తనకున్న ప్రభావం ఏమిటో చెప్తున్నాడు. న తద్భాసయతే సూర్యః న శశాంకో న పావకః యద్గత్వా న నివర్తంతే తద్ధామ పరమం మమ.
ఏ పదమును సూర్యుడు ప్రకాశింపచేయజాలడో, ఏ పదమును చంద్రుడు ప్రకాశింపచేయజాలడో, అగ్ని ప్రకాశింపచేయజాలడో, దేనిని చేరిన వారు పునర్జన్మమును పొందరో అది ఏ నా పరమ పదము అన్నాడు. అంటే పరమాత్ముడు ఇందాక విశ్వరూపం చూపిస్తున్నప్పుడు పదకొండవ అధ్యాయంలో అన్నాను చూడండి, దివి సూర్య సహస్రస్య భవేత్ యుగపదుద్ధిత యది భా సదృశీ సాస్యాత్ భాసస్తస్య మహాత్మనః. ఆ పరమాత్ముడు విశ్వరూపం కొన్ని కోట్ల కొలది సూర్యులు ఏకకాలమున ప్రకాశించగా ఏర్పడు కాంతితో ఆ విశ్వరూప ప్రకాశమును పోల్చవచ్చును. ఇది ఇన్ఫినిటివ్ మాత్రమే. అది ఎన్ని ఒక సూర్యుణ్ణే మనం కళ్ళార్పి కళ్ళు విప్పార్చి చూడలేనప్పుడు కొన్ని కోట్ల సూర్యులు ఒక్కసారి వెలిగితే పరమాత్మ ఆ వెలుగు కూడా సమానం కాదేమో అని అంటున్నప్పుడు ఇక్కడ చూడండి, చిన్న చిన్న ఇప్పుడు ఈ ఏ పదమును సూర్యుడు ప్రకాశింపజేయజాలడో ఆయన పదం దగ్గరికి వెళ్ళిపోతే, పరమ పదం దగ్గరికి వెళ్ళిపోతే దాన్ని సూర్యుడు ఎలా ప్రకాశింపజేయగలడు? ఒక్క ఆఫ్టర్ ఆల్ చిన్న సూర్యుడు. అలాగే చంద్రుడు ఎలా ప్రకాశింపజేయగలడు? ఆ ప్రకాశం ముందు వీళ్ళ ప్రకాశం ఎంత, దాని ప్రకాశం అంత అని చెప్పే ప్రయత్నం చేశాడు పరమాత్మ. మమైవాంశో జీవలోకే జీవభూత సనాతనః మనఃషష్ఠానీంద్రియాణి ప్రకృతిస్థాని కర్షతి ప్రకృతిస్థాని కర్షతి. అర్జున, అనాది అయిన నా అంశమే మమైవాంశో జీవలోకే, జీవలోకమునందు జీవుడై ప్రకృతి యందున్న ఇంద్రియములను, అంటే దీని అర్థం ఏంటంటే పరమాత్మ ఏమని చెప్తున్నాడు, నా సృష్టిలో భాగంగా మీరు ఉద్భవించారా, నా నుంచే మీరు ఉద్భవించారు, నా నుంచి మీరు ఉద్భవించారంటే నా ధర్మం మీలో అంతో ఎంతో ఉంటుంది కదా డెఫినెట్గా. అయితే ఆ ధర్మాన్ని మసిపూసి మారేడికాయ చేసి ఇలా కాలుతో తొక్కి చేతితో తొక్కి దాన్ని పక్కకు తీసి, ఎందుకురా అజ్ఞానంలో పడి, ఎందుకురా మోహంలో పడి, ఎందుకురా సత్వరజస్తమో గుణాల్లో తమో గుణానికే హెడ్డింగ్ పెట్టి నన్ను వదిలేసి నన్ను మర్చిపోయి స్వార్థంతో తిరుగుతున్నారు ఎందుకురా అని చెప్తున్నాడు పరమాత్మ.
అసలు ఎంత గొప్ప సందేశం అది. కాబట్టి నా అంశమే జీవలోకమునందు జీవుడై ప్రకృతి యందున్న ఇంద్రియములను మనస్సును ఆకర్షించుచున్నది. మనం ఎక్కడికి వెళితే దాని ప్రభావం, ఒక సినిమాకి వెళ్ళాం, దాని ప్రభావం మన మీద ఖచ్చితంగా ఉండదు. అది సినిమా అని తెలుసు, యాక్టింగ్ అని తెలుసు. వాడు ఏడిస్తే మనం ఏడుస్తున్నాం, హీరో ఫైటింగ్ చేస్తే మనం కుర్చీ పిసికేస్తున్నాం, మనకు కూడా కొట్టేయాలనిపిస్తుంటుంది. కొన్ని కొన్ని సినిమాలు అయితే పవర్ఫుల్ సినిమాలు, ఆ సినిమా బయటికి రాగానే ఎవరితో ఒకరితో ఎవరితో ఒకరితో గొడవ పెట్టుకుని మరీ అసలు కొట్లాటే దిగాలనిపించేస్తుంటుంది. ఏమిటి తాత్విక? ఈ రెండున్నర గంటల డ్రామాకే దాని ప్రభావం మన మీద అంత ఉంటే మరి దీనికి ఎంత ఉండాలి? ఈ ప్రకృతి అనే డ్రామాలోకి, ప్రకృతి అనే గృహంలోకి మనం ఏర్పడగానే వెంటనే ఈ ప్రకృతి కాంత మనకి ఫస్ట్ మనకి ఇచ్చేది ఏమిటంటే, ఈ లోకంలోకి రాగానే లేస్తే ఆకలి, తింటే నిద్ర, ఫస్ట్ ఈ రెండు ఇస్తుంది. తర్వాత సత్వరజస్తమో గుణాలు ఒక్కొక్కటి నీకు నువ్వు వేటి నుంచి అయితే తప్పించుకోవాలో అవన్నీ నీకు అడ్డంగా పడేస్తుంది. దాన్ని తప్పించుకునే ప్రయత్నం చేయటం కోసం నువ్వు చేయవలసిన ఆధ్యాత్మిక సాధనలు పరమాత్మ చెప్తున్నాడు ఇందులో.
మా ఛానల్ని లైక్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ పై క్లిక్ చేయండి. H T T P S colon slash slash W W W dot YouTube dot com slash at B C S పంతొమ్మిది వందల ఇరవై.